Tollywood senior hero megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆయన వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయారు. ఒక హీరోగానే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు megastar chiranjeevi గారు. ముఖ్యంగా కరోనా టైంలో కూడా ప్రజలకు మెరుగైన సేవలు అందించారు చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా చిరంజీవి గారు గత కొన్ని రోజులుగా రాజకీయాలకు వెళ్తున్నారంటూ వార్తలు వైరల్ అవుతున్న విషయం విదితమే. ఇటీవలే క్లారిటీ ఇచ్చినా కూడా కొన్ని రకాల న్యూస్ అయితే ఇప్పటికీ నెట్టింట్లో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వంలోకి వెళ్ళి తద్వారా ఆయన రాజ్యసభ లేక మంత్రిగా బాధ్యతలు స్వీకరించాలని వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇకదలా ఉండగా ఇటీవలే ఒక న్యూస్ వైరల్ అవుతుండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారింటికి తాజాగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు వెళ్లారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి, అనంతరం రాజకీయాల ప్రవేశాల గురించి మాట్లాడుకుంటున్నట్లు తెలుస్తోంది. మరోవైపు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఇప్పటికీ megastar chiranjeevi గారు తమ పార్టీ వ్యక్తేనని ఇప్పటికే బహిరంగ చెప్పిన విషయం తెలిసిందే. దీంతో ఒక్కసారిగా తెలుగు రాష్ట్ర రాజకీయాలు దద్దరిల్లబోతున్నాయి. megastar chiranjeevi గారు మళ్ళీ రాజకీయాలకు వస్తే ఆ న్యూస్ వినాలని చాలామంది అనుకుంటుండగా, కానీ సినిమాలకు దూరం కాకూడదని ఆయన ప్రేక్షకులు అనుకుంటూ ఉన్నారు. ఇదంతా ఒక రూమర్ అని అందరికీ తెలుస్తున్న విషయం విదితమే. ఇటీవలే megastar chiranjeevi గారు రాజకీయాలపై కూడా క్లారిటీ చేసిన విషయం తెలిసిందే. తాను ఇంకా రాజకీయాలకు దూరంగా ఉంటానని చిరంజీవి గారు అన్న మాటలు వైరల్ అవుతున్నాయి.